ఫ్రెండ్స్ నేను చూడండి, నేను వేసిన అంగాకర పాదు కాసింది, చాలా కాయలు కాసారు ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలా మా పొలం దగ్గర వేసాను, పొలం గట్టు దగ్గర. చూడండి ఫ్రెండ్స్, బాగా ఇప్పుడు ఇదిగో పూతకు వచ్చింది పింజ. అలాగే చాలా కాయలు కాసాయి ఫ్రెండ్స్, చాలా కాయలు కాసాయి. ఇలాగ మీకు పొలం ఉంటే పొలం గట్టు మీద చిన్న దుంప వేసినట్లయితే, దీనికి చెట్టు ఉన్నది ఫ్రెండ్స్, దుంప. ఈ దుంప వేసినట్లయితే మనకి ఇలా కాస్తుంది ఫ్రెండ్స్, చెట్టు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు మొదటగా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలా ఒక లైక్, మీ నుంచి ఒక లైక్ కావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఛానల్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చాలా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా అవతల వైపు ఉన్నాయి. అవతల వైపు ఇంకా ఏరలేదు, ఏరుతాను ఏరుతున్నాను. చాలా మంచి ఔషధ గుణాలు ఉన్న అంగారకాయ ఫ్రెండ్స్. చూడండి, చీమలు కొట్టేసి ఫ్రెండ్స్.